నమస్తే అండి. ఈరోజు నేను చపాతీలోకి టమాటా చిక్కుడుకాయ కర్రీ చేసుకుంటున్నాను. వాటికి కావాల్సిన నూనె, తిరుగుమాత దినుసులు, టమాటా, పసుపు, సాంబార్ కారం మన ఛానల్లో ఉంది నేను చేసుకున్న కారం, ఉప్పు. నేను మన మిద్దె తోటలో చిక్కుడుకాయల్ని కో అంతా శుభ్రంగా కడిగేసి ఒక రెండు నిమిషాలు ఉడకనిచ్చుకున్నానండి. తొందరగా అయిపోతాను కూర. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. స్టవ్ వెలిగించేసుకున్నా. ఈలోపు నూనె వేసుకుంటున్నా. చాలా సింపుల్గా అయిపోతుంది కూర. ఎంత సింపుల్ అంటే ఇట్లా రెడీ చేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. చిక్కుడుకాయలు మీకు ఉడకబెట్టే టైం లేదు అనుకున్నా పచ్చి కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయతో పాటు ఉల్లిపాయ కొంచెం వేగినాక చిక్కుడుకాయలు వేసుకోవచ్చు. నేనేంటంటే టీ పెట్టుకుని పని అయిపోతుంది తొందరగా. పైన మొక్కలకి నీళ్ళు పోసుకోవాలి, ఎండలు బాగా ఉన్నాయని ఒక రెండు నిమిషాలు ఉడకబెట్టేసుకున్నా, తొందరగా ఉడికిపోయినాయి. నూనె కొంచెం కాగనిద్దాం. ఇదిగోండి నూనె కాగింది. జీలకర్ర, ఆవాలు, కొంచెం మినపప్పు, ఎండుమిరపకాయలు వేసుకుందాం. అవి చిట్టపట్ట అంటాయి. సింపుల్గా నేను అసలు ఏమి ధనియాలు కానీ ఏమి వేయను. అవి చిట్టపట్ట అన్నాక ఇదిగోండి ఉల్లిపాయ, ఒక చిన్న ఉల్లిపాయలు మూడు కోసుకున్నా. ఇట్లా కోసుకుని రెడీ పెట్టేసుకుంటే కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి అంతే. ఎంత సింపుల్గా వంట చేసుకోవచ్చునండి. వీటిల్లో అల్లం వెల్లుల్లిపాయ కానీ నేనైతే ఇవి ఒక్కొక్కసారి వేస్తా, ఒక్కొక్కసారి వేయను. ఇదిగోండి ఉల్లిపాయ వేగుతానికి కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇదిగోండి అసలు ఈ ఉప్పు అయితే కొంచెమే పడుతుంది, నేను అందుకే కొంచెమే తెచ్చుకున్నా. మూత పెట్టేసుకుందాం. కొంచెం పసుపు వేసి మూత పెట్టేస్తాం. మనం మనం చిక్కుడుకాయని ఉడకబెట్టుకోకపోతే కొంచెం వేగినాక పచ్చి వేసేసుకోవచ్చు. ఈ తొందరగా వేగిపోతుంది. ఈరోజు చపాతీలోకండి కూర. ఎప్పుడైనా సింపుల్గా మనం ఇట్లా చేసుకుంటేనే చాలా రుచిగా ఉంటాయి. ఇదైతే ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది కూర.
నిన్న కా నిన్న మనకి కామెంట్ రాశారు, పద్మక్క నువ్వు చాలా ఈజీగా చూపిస్తున్నావు, బ్యాచిలర్స్ని కూడా చేసేసుకుంటున్నాం పద్మక్క, మాకు చాలా హ్యాపీగా ఉంది పద్మక్క, ఇంకా చూపించు ఈజీ వంటలు అన్నారు. నేను చేసుకునే వంటలు నాకు కుదిరినప్పుడు మీకు చూపిస్తాను. సింపుల్గా ఈజీగా చేసుకునే టమాటా కర్రీ ఫైవ్ మినిట్స్ అంతే. టీ తాగేలోపు మనం ఇట్లా పెట్టేసుకుంటే అయిపోతుంది కూర. ఇదిగోండి ఉల్లిపాయ ఏగిపోయింది. ఏమంటే నూనె ఎక్కువ ఉందని అనుకోమాకండి, ఇవన్నీ వేసేలోపు తగ్గి మంచిగా అవుతాయి. మనం కొంచెం నూనె, ఎందుకంటే నెయ్యి అది కొంచెం తినాలి, తింటేనే పెద్దవాళ్ళకి బాడీలో ఆయిల్ అది మంచిగా ఉంటే వాళ్ళకి డ్రై స్కిన్ అయిపోదు. నేను అబ్జర్వ్ చేసా అది. ఇప్పుడు ఇది వేగిపోయింది కదండి, టమాటా వేసేస్తున్నా. మనం చిక్కుడుకాయ ఉడకబెట్టేసుకున్నాం కాబట్టి టమాటా వేసేసుకోవచ్చు. మేము ఇట్లా రోజు మిద్దె తోటలో కోసుకొచ్చుకుంటాం, ఇట్లా వండుకుంటాం. ఈ టమాటా ఉడుకుతుంది కదా, ఇప్పుడు ఈ టైంలో ఈ ఉప్పు పడుతుంది, రుచికి సరిపడా వేసుకోండి. నేను ఉప్పు ఇట్లా సరిపడా వేసాను, బాబా ఎందుకు వచ్చిందని తీసేసుకున్నా, ఉప్పు తక్కువ తింటే మంచిదని. ఇదిగోండి ఇది సాంబార్ కారం, వీటిల్లో అన్నీ వేసాం, మన ఛానల్లో ఉంది. నా స్పెషల్ ఈ కూర కారమేనండి. అంతే. మనం ఈ టైంలో హైలో కూడా పెట్టుకోవచ్చు, ఏమవదు. మీ టయాన్ని బట్టి మీరు పొయ్యిని అడ్జస్ట్ చేసుకోండి అంతే. మనకు హడావిడిగా పని ఉందనుకోండి, రెండు నిమిషాలు హైలో పెట్టుకోవచ్చు దగ్గర ఉంటే. నేను అట్లా అడ్జస్ట్ చేసుకుంటా చేసుకుంటా. ఉక్క మగ్గిపోయింది టమాటా. ఇప్పుడు ఇంకా మన పొయ్యి అడ్జస్ట్మెంటే. ఇదిగోండి ఉడికిన చిక్కుడుకాయలు. ఆంటీ గారు ఇట్లా వేసారు పురుగులు ఉంటాయా అంటున్నారు. మనకి చిక్కుడుకాయకి హోల్ ఉంటే పురుగు ఉంటుంది. మీ ఇష్టం, మీకు అలా భయం ఉంటే విప్ప తీసుకోండి. నేనైతే ఇట్లా వేసేసుకుంటాను. చూసారుగా చిక్కుడుకాయ మంచి హెల్దీ ఫుడ్ అండి, మంచి ప్రోటీన్ ఉంటుంది. అంతే, ఒకసారి తిప్పుకుంటాం, సిమ్లో పెట్టేస్తే ఆ నీరు సరిపోతుంది. కొత్తిమీర అన్నీ వేసేసుకున్నాం కాబట్టి ఇంక ఏమి వేయక్కర్లా. రుచి చూసుకుని మీకు ఏమైనా ఉప్పు తగ్గితే ఉప్పు వేసుకోండి అంతే. కారం అది కూడా సరిపోతుంది. ఇంకా టమాటాలు కావాలంటే వేసుకోవచ్చు.
సిమ్లో ఇంకా ఒక మూడు నిమిషాలు పెట్టేసుకుందామండి, చక్కగా మగ్గిపోతుంది. అంతే, వచ్చి మనం కూర టేస్ట్ చూసుకుంటాం అంతే. ఇదిగోండి, నేను చపాతీ కూడా చేసేసుకున్నా. ఈలోపు కూర చూపిస్తాను, వచ్చేయండి. సిమ్లో ఈ పొయ్యి మార్చేసుకున్నా, ఇట్లా పని చేసుకుంటా అంతే. ఇదిగోండి, కూర కూడా అయిపోయింది. ఎంత ఈజీగానో మనం ఇలా వంటలు చేసేసుకోవచ్చు మార్నింగ్ హడావిడి పడకుండా. ఇదిగోండి, అడుగు కూడా అంటది సిమ్లో పెట్టుకుంటే చక్కగా. ఇక్కడ చపాతీ నేను ఇట్లా చపాతీలు పులకలాగా చేసుకుంటాను. ఎందుకంటే నాకు ఇప్పుడు ఇట్లా ఉంది కదా, దీనికి ఏం చేస్తానంటే వేడి మీద తీసేసినాక కొంచెం నెయ్యి రాసుకుంటా. నెయ్యి రాసుకుంటే మెత్తగా ఉంటే పిల్లలకు కూడా చాలా మంచిది. నెయ్యి పెనం మీద వేస్తే ఏమవుతుందంటే పొగ వచ్చేస్తుంది. అందుకని నేను పెనం మీద నెయ్యి రాయను, విడిగా పెట్టుకుని రాస్తాను. ఇట్లా పొరలు పొరలుగా చేసుకుంటాను. పొరలు పొరలుగా చేసుకుంటే మనకి మంచిగా ఇట్లా పొంగుతుంది. ఈజీ అండి, తొందరగా టిఫిన్ అయిపోతుంది, కూర అయిపోతుంది. మనకి క్యారేజీలు కట్టుకెళ్ళే వాళ్ళు కూడా చక్కగా కట్టుకెళ్ళిపోవచ్చు. చూసారా, చపాతీ చేసేసుకున్నాం, కూర అయిపోయింది వేడి వేడిగా. ఇంతేనండి, టేస్ట్ చూసుకుంటాం. వేడి వేడి చపాతీ, వేడి వేడి కూర, ఎంత ఈజీగానో సింపుల్గా చేసుకునే వంటలండి ఇవన్నీ. చూసారా, ఇట్లా మిద్ది మీద కూరగాయలతో పండించుకుని చక్కగా చపాతీలు ఇట్లా కూరలు. ఇగోండి పొరలు చూడండి ఎట్లా వస్తున్నాయో, ఎంత బాగుంటాయో, పిల్లలు భలే ఇష్టంగా తింటారు. టేస్ట్ చెప్తానే నేను. ప్రోటీన్ ఫుడ్ మంచిగా సూపర్ సూపర్ అండి, ఎంతో బాగుంది కూర. మీరు కూడా చేసి నాకు కామెంట్ రాయండి. మనం కూర ఎక్కువ తీసుకుని ఇట్లా చపాతీల్లో కూరలు తిన్నామంటే మధ్యాహ్నం లంచ్ చేయకపోయినా మనకి చాలు, ఒక మజ్జిగ అట్లా జావ తాగేసిన. మేమైతే ఇట్లాగే చేస్తున్నాము.
మీరు కూడా వండి ఈ వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చపాతీ కావాలన్నా పుల్కా కావాలన్నా మన ఛానల్లో వీడియో ఉంది. నేను మీకు ఐ కార్డులో పెడతానంటున్నా, మర్చిపోతున్నాను. ఓకేనా అండి, ఉంటానండి, బై అండి.